Heroine Indraja ఫ్యామిలీని మీరు చూసారా? హీరోయిన్ లాంటి కూతురుంది ఇంద్రజకి. సినిమాల సంగతి పక్కన పెడితే ఇంద్రజ ఫ్యామిలీ గురించి చాలా మందికి తెలియదు. సోషల్ మీడియాలో కూడా ఇంద్రజ ఫ్యామిలీ మెంబర్స్ పెద్దగా కనిపించరు. కాగా సాంప్రదాయ తుళు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఇంద్రజ తమిళ టీవీ నటుడు అప్సర్ను ప్రేమ వివాహం చేసుకున్నారు. సీనియర్ నటి ఇంద్రజ గురించి తెలుగు ఆడియన్స్కు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. నైంటీస్లో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిందామె. స్టార్ హీరోల సరసన సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. తన అందం, అభినయంతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకుంది. అయితే హీరోయిన్గా కెరియర్ పీక్స్లో ఉండగానే పెళ్లి చేసుకుని సినిమాలకు దూరమైంది. పిల్లలు, కుటుంబ బాధ్యతలతో బిజీ అయిపోయింది. అయితే చాలామంది హీరోయిన్ లాగానే సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించింది. స్టార్ హీరోలకు తల్లిగా, అత్తగా నటిస్తూ మెప్పిస్తుంది. అలాగే టీవీ షోలకు జడ్జిగా వ్యవహరిస్తూ బుల్లితెర ప్రేక్షకులను కూడా ఎంటర్టైన్ చేస్తుంది అందాల తార. ఇటీవల ఇంద్రజ ప్రధాన పాత్రలో నటించిన మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సూపర్ హిట్గా నిలిచింది. అలాగే టీవీ షోలతో ప్రస్తుతం ఫుల్ బిజీగా ఉంటుంది అందాల తార. సినిమాల సంగతి పక్కన పెడితే ఇంద్రజ ఫ్యామిలీ గురించి కూడా చాలామందికి తెలియదు. తను ప్రేమించి పెళ్లి చేసుకుంది తమిళ టీవీ నటుడు అప్సర్ను. కాగా సాంప్రదాయ తుళు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఇంద్రజ అతన్ని పెళ్లి చేసుకోవడం, వీరి మతాలు వేర్వేరు కావడంతో తల్లిదండ్రులకు ఇంద్రజ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. దీంతో ఇంద్రజ అప్సర్ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. ఈ విషయాన్ని ఇంద్రజనే ఒక ఇంటర్వ్యూలో బయటపెట్టారు. అయితే ఇంద్రజ అప్సర్ దంపతులకు సారా అనే ఒక అమ్మాయి కూడా ఉంది. త్వరలోనే ఆమె కూడా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ప్రస్తుతం సారా సంగీతం నేర్చుకుంటుందట. కొన్ని రోజుల క్రితం తన కూతురు గురించి పలు ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు ఇంద్రజ. నా కూతురుకు నటన కన్నా మ్యూజిక్ మీదే ఎక్కువ ఆసక్తి ఉందని, భవిష్యత్తులో తను మంచి మ్యూజిక్ డైరెక్టర్ అవుతుందని చెప్పుకొచ్చింది. కాగా సారా కూడా తల్లి ఇంద్రజలాగే ఎంతో అందంగా ఉంది. దీంతో అభిమానులు, నెటిజన్లు సారాను హీరోయిన్గా ట్రై చేయమంటున్నారు. మరి ఫ్యూచర్లో సారా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అని సినీ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీనిపై మీరేమంటారో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతులను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.